వేదిక ముందరున్న నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒకే ఒక్క విషయం మీద ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గతంలో ఏదో తెలిసో తెలియక కొన్ని తప్పులతో నాయకులు, కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు. రాబో రోజుల్లో జగన్ టూ ఓ అనేది చూడాలంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఏ విధంగా న్యాయం చేయాలో నేను చేస్తానని భరోసా ఇస్తూ, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఏ విధంగా మనము నాయకునిగా ఆ ఊర్లో, ఆ గ్రామంలో ఎవరు మా యొక్క వైఎస్ఆర్ కుటుంబాన్ని ఆదరిస్తారో, అభిమానిస్తారు, గౌరవిస్తారో, ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా గౌరవం ఇవ్వాలో ఆ గౌరవంలో ఇచ్చే భాగంగానే ఈరోజు రచ్చబండ కార్య పంచాయతీల్లో వైఎస్ఆర్ పార్టీని అభిమానించే నాయకుడిని గ్రామ కమిటీ నాయకుడిగా ఎన్నుకోవడం, అదేవిధంగా రైతు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇవన్నీ కూడా ఈరోజు మన భాస్కర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎన్నుకుంటే రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు, రేపు అధికారంలోకి వస్తే కాలర్ ఎగరేయాలంటే ఈ కాలర్ మీద ఉండే ఒక కార్డ్ని మనము జాగ్రత్తగా పెట్టుకుంటే మీకే అన్ని అవకాశాలు ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పుకోకుండా పాటించాలంటే మనం అందరూ కూడా తప్పుకోకుండా రాబో రోజుల్లో మనకు మంచి గౌరవం దక్కాలంటే మనమందరూ కూడా స్వచ్ఛ గ్రామంలో ఏదైతే రచ్చబండ కార్యక్రమం చేపట్టి స్వచ్ఛమైన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు ఎన్నుకొని కష్టపడే వారిని న్యాయం చేకూరే విధంగా ప్రతి ఒక్కరికి కూడా కార్డు వచ్చే విధంగా, ఆ కార్డు వచ్చే కార్యకర్తకు, నాయకునికి గౌరవం దక్కేలా ఇన్సూరెన్స్ కూడా చేస్తూ రాబో రోజు ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఆయన భాగస్వాములు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సభ నిండుగా నీట్గా చాలా హుందాగా కనబడుతుంది. వజ్రభాస్కర్ రెడ్డి మాటలు బాగా విన్నట్టున్నారు మీరు పోయిన సభలో. కారణం ఏంటంటే, ఎక్కడే నువ్వు దండ తేవద్దండి, ఓ శాల్వా తేవద్దండి, ఓ బొకే తేవద్దండి, కార్యకర్తలు బరువు మీద మోసుకోవద్దని నేను చెప్పాడు. సంతోషం, ఎక్కడే కానీ పూలనే కానీ. ఎందుకంటే గత రెండు దశాబ్దాలుగా నాకు తెలిసి కార్యకర్తలందరూ ఏ ఒక్క రూపాయి ఆర్థికం లేకుండా మీ సొంత జేబులో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి మీరు సభలకు వస్తూ ఉన్నారు. అడిషనల్ గా దానికి తోడు మళ్ళా మీరు పూలదండలు, శాల్వాలు, మీ ఊర్లో కూర్చో మాకు టపాకాయలు, ఇవన్నీ అవసరమా? నిజంగా ప్రేమ ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన్ని వేసుకోండి. దారిని పోతా పోతా రెండు తంగడి పూలు ఉంటే పెరుక్కున్న పిరికెడు తీసుకొచ్చి అదే బొకేని ఇవ్వండి. మనసుకి హత్తుకునే విధంగా చర్యలు ఉండాలి తప్ప మన జోబి ఖాళీ అయ్యే విధంగా మాత్రం ఉండకూడదు.
బ్రహ్మాండంగా జరుపుతున్నారు. ఇలానే సభ కంటిన్యూ చేయండి. ఈ రూరల్ మండలంలో గ్రామంలో ఉన్న వ్యక్తి తలనీలాల కార్యక్రమం పెట్టి సుమారు ఏట కూడా అందరినీ పిలిచేట్టున్నాడు. అందరూ మధ్యాహ్నం భోజనానికి పోయేది టైం అయింది. అన్నను ప్రత్యేకించి అన్న సీనన్నకు మండలాధ్యక్షుడు ఈ ఈ మండలానికి పరిశీలకంగా చేశారు. ప్రతి సభకి వెళ్ళండి అన్న, ప్రతి సభకి వెళ్ళండి, ప్రతి గ్రామంలో జరిగే సభకి వెళ్ళండి, రచ్చబండకి వెళ్ళండి, దగ్గరుండి అందరితో ఏకాభిప్రాయం తీసుకొని ఆ గ్రామ కమిటీ అధ్యక్షుడిని ఎన్నుకోండి. ఆ తర్వాత ఆయన ఆధ్వర్యంలో, మీ ఆధ్వర్యంలో ఉన్న పరిశీలకులు వీళ్ళందరూ వస్తారు, పెద్దలు వస్తారు. వాళ్ళందరూ అందరి ఆధ్వర్యంలో వీలైనంత వరకు నూటికి తొంభై తొమ్మిది శాతం మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తానని కార్యకర్తకే ఇవ్వండి. రేపు పొద్దున ఇప్పుడు ఉంటాడో ఉంటాడో అవకాశవాది అనే వారికి ఎక్కడ అవకాశం ఇవ్వద్దండి. ఎందుకంటే పార్టీకి చివరాఖరి వరకు ఉండాలి. ఈ పొద్దుటికి వాడు అనామకుడు, రేపు పొద్దున వాడు పొరపాటున పార్టీ మారితే మన పార్టీలో ఫలాని పదవి ఉండేవాడు పోయినాడని చెప్పి వాళ్ళ పేపర్లు వదలగొట్టే కార్యక్రమం జరుగుతుంది. ఆ విషయంలో ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే ఎన్నుకోమని చెప్పి, ఆ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి యొక్క శ్వాస తగిలిన వ్యక్తులు కూడా దరిదాపులకి కమిటీల్లోకి రానియద్దని చెప్పి, కమిటీలు క్షుణ్ణంగా మీరు వేసుకొని పార్టీని బలోపేతం చేసే కార్యక్రమం మీరు చేసుకుంటారని చెప్పి, ఈ కమిటీలన్నీ నిండిన తర్వాత పెద్దలు చెప్పినట్టు ఆ కమిటీలలో ఉన్న వాళ్ళు పిలుపునిచ్చిన మరుక్షణం పావు శాతం వచ్చినా కూడా మన హాల్ కాకి నాలుగు హాళ్ళు కావాలి, మన జనాలు పట్టేదానికి కూడా. మన కార్యకర్తకి అన్యాయం జరిగినప్పుడు ఆ కార్యకర్త కోసం పోరాడదానికి నట్టి నడిపదారులు కూర్చునేదానికో, లేకపోతే పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చునేదానికో పిలుపు ఇచ్చిన మరుక్షణం వేలాదిగా తరలి వచ్చే కార్యక్రమం ఎప్పుడు జరుగుతుందంటే ఈ కమిటీలు ఫుల్ఫిల్ అయిన తర్వాతనే. అందుకని జాగ్రత్తగా ఈ కమిటీని దొంగలకు, మోసగాళ్లకు స్థానం ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవానికి, ఆ జగన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళకు మాత్రమే దీంట్లో స్థానం కల్పించమని చెప్పి పరిశీలకులందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చాంద్ బాషా.
అదేవిధంగా రూరల్ పరిశీలకులు చిరన్న గారికి, మరియు జేసీఎస్ మాజీ కన్వీనర్ రాష్ట్ర నాయకులు మనస గారికి, వైస్ ప్రెసిడెంట్ ఆనంద్ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ కృష్ణానాయక్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఈరోజు తలుపుల మండలానికి అబ్జర్వర్గా పరిశీలకునిగా నియమించబడినటువంటి మన అమర్నాథ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన మండల అధ్యక్షుడు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా జాగ్రత్తగా తీసుకొని క్వాలిటీ ఎంతైతే రావాలో నిజంగానే మండలానికి సంబంధించిన కార్యవర్గ సమావేశం అంటే ఇలానే ఉండాలి. జనం ముఖ్యం కాదు, మొత్తం లీడర్స్ ఎంత క్లియర్గా ఉందంటే అంత క్లియర్గా ఉంది. నిజంగానే మీకు అందరికీ కూడా రాష్ట్ర పార్టీ నుంచి అభినందనలు తెలియజేస్తున్నా.
ఈ కార్య ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ, ఎందుకంటే మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రి కావాలన్నప్పుడు ఒక సిబిఐ ఎంక్వైరీ శంకర్రావు చేసిన చిన్న పేపర్కు పద్దెనిమిది నెలల లోపలేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. కుట్ర పని రెండు వేల పద్నాలుగు వరకు ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో పార్టీ ఏర్పడింది. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీని నియంత, శాడిస్టు, మైనార్టీలకు మోసం చేస్తున్నాడు, ఉగ్రవాదాన్ని తిట్టి కాళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి. ఆ రోజు రెండున్నర పర్సెంట్ ఓట్లతో ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన కాకపోవడానికి ఎంత తెలిసినా ఆయన పులివెందుల ఎంపీ ఓట్లు ఎన్నైతే వచ్చినాయో అంతే మెజార్టీతో రాష్ట్ర వ్యాప్తంగా మనం ముఖ్యమంత్రి కోల్పోయాం. రెండు వేల పంతొమ్మిది వచ్చేందుకు సుదీర్ఘమైన పాదయాత్ర నూటికి నూరు శాతం ఈ రాష్ట్రంలో లేదా ఈ దేశంలో మొట్టమొదటిసారి యాభై ఒక్క పర్సెంట్ ఓట్లు నూట యాభై ఒక్క సీట్లు వచ్చి ముఖ్యమంత్రి కావడమే కాకుండా చరిత్ర సృష్టించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందరం ఓట్లు వేయించాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రశాంత్ కిషోర్ అనే ఒక వ్యక్తి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేది గమనించి ఆయన వచ్చి ఏదో చేసినాడని వెళ్ళిపోయినాడు. ఆయన బీహార్లో బొక్కబోర్లు పడినాడు ఆయన పార్టీ పై. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ వచ్చి దాదాపు నలభై పర్సెంట్ మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటీర్లలో పెట్టుకోవడం, లాస్ట్ మూమెంట్లో అనవసరమైన అబద్ధాలు చెప్పేసి కార్యకర్తకి ఇక్కడ ఉన్న ఎంపీటీసీకి, సర్పంచ్కు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి అక్కడ ఉన్న ముఖ్యమంత్రికి మధ్య గ్యాప్ ఏర్పడడం, పూర్తిగా కార్యకర్తలను నష్టపోవడం వల్ల మనం పార్టీకి సంబంధించిన విషయంలో రెండు వేల ఇరవై నాలుగులో మనం ఓడిపోవడం జరిగింది. ఇవన్నీ గమనించిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిట్ట చివరి కార్యకర్తకు మనం ఏదైనా మంచి జరిగినా కూడా పాముకు పాలు పోసినట్లే. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు, నూటికి నూరు శాతం కార్యకర్తలు కాపాడుకోవాలి, కార్యకర్తలు కాపాడుకోవడానికి టూ ఓ పాలనలో నేను ముఖ్యమంత్రి కావాలని ఏకైక లక్ష్యంతో ఈ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కమిటీలలో భాగంగానే ఈరోజు ఈ నిర్మాణం, పార్టీ నిర్మాణం. మీ అందరికీ కూడా చాలా సింపుల్గా చెబుతున్నా, మండల అనుబంధ విభాగాలు ఇరవై రెండు ఉన్నాయి. ప్రతి గ్రామానికి కూడా ప్రతి అనుబంధ విభాగం నుంచి ఒకరిని ఇస్తే ఇరవై రెండు మందిని ఇస్తాం. అదేవిధంగా గ్రామ కమిటీకి సంబంధించి పదహైదు మందిని వేయాలి.
बात करते हैं।
ఈ పదహైదు మందిలో గ్రామ అధ్యక్షుడిని, పద్నాలుగు మంది కమిటీ మెంబర్లు ఎన్నుకోవాలి. అదేవిధంగా ఏడు అనుబంధ విభాగాలు ఉన్నాయి.
రైతు విభాగం, మహిళా విభాగం, యువజన విభాగం, సోషల్ మీడియా, విద్యార్థి, ఎస్సీ, బీసీ. దీంతో పాటు మన నియోజకవర్గానికి వచ్చాక మైనార్టీలు ఎక్కువ ఉన్నారు, ఎస్టీలు ఎక్కువ ఉన్నారు. దాదాపు తొమ్మిది కమిటీలు ప్రతి గ్రామానికి. దాదాపు ఒక ఎనభై మంది కమిటీల సభ్యులు, ఒక ఇరవై రెండు మంది మనకు దాదాపు మండల అనుబంధ విభాగానికి సంబంధించిన సభ్యులు, పదహైదు మంది గ్రామ కమిటీ సభ్యులు, అంటే నూట ఇరవై మందితో మనం కమిటీ. ఈ కమిటీ వేసేటప్పుడు మీరంతా అనుకుంటారు అది ఏంది బా నూట ఇరవై మంది అని. దీనికి సింపుల్గా ఒక మార్గం చూద్దాం. రాష్ట్ర పార్టీ నుంచి కూడా మీరంతా ఆలోచన చేయాల్సింది ఒకటే. ఉదాహరణకు తక్కువ ఓట్లు, ఉదాహరణకు ఈ ఓట్లు ఉన్నటువంటి